రెండు కాళ్ళు పైకెట్టి, రెండు చేతులు పైకెట్టి చక్కగా మనిషి పడుకున్నట్టుగా పడుకున్నావు. మరి ఎంత చక్కగా పడుకున్నావంటే మనిషి పడుకున్నట్టు అంత చక్కగా పడుకున్నావు. చక్కగా మసాజులు, చక్కగా మసాజులు చేయించుకుంటూ. అబ్బా
చెయ్యట్టుకుని వదలట్లేదు చూడమ్మా.
చెయ్యి పట్టుకొని దానికి ఇష్టం ఇలాగా స్నూపీ గడికి. ఆ చెవులు రెండు పైకెట్టవు కుందేలాగా. స్నూపీ, స్నూపీ తల్లి బాగుందమ్మా, బొజ్జోడమ్మ అలా బాగుందా? చూసారా, సేమ్ మనిషి ఎలా పడుకుంటారో అలా పడుకుంటుంది ఇది. స్నూపీ నిద్ర వస్తుందేమో, మసాజ్ చేయవే తలకి. స్నూపీ గడు మార్నింగ్ నుంచి కామ్గా ఉంటాడండి. మా పాప ఇప్పుడే ట్యూషన్ నుంచి వచ్చింది, 8:40 అలా అవుతుంది టైము. ఇప్పుడు మొదలెట్టింది అనమాట. దాంతో ఆట, దాని పక్కన పడుకోవడం, ఇవన్నీ కూడా ఇప్పుడు ఉన్నాయి దీనికి. చూసారా ఎలా చేస్తుందోను, నొక్కించుకుంటుంది, మసాజ్ చేయించుకుంటుంది. మా ఇంట్లో కోడిగుడ్లు కూర వండుతుంటే పెద్ద బాధ అయిపోతుందండి బాబు. అందరి గుడ్లు స్నూపీయే తినేస్తుంది, ఇంకెవరిని తినివ్వట్లేదు. ఎగ్ కర్రీ చేస్తుంటే ముక్కు ఏకంగా అటు ఇటు ఇటు అటు తిప్పుకుంటూ వచ్చేస్తుంది. ఇంకా ఏసీ వరకు ఊరుకోవట్లేదు.
నెయిల్స్ చూడమ్మా,
నెయిల్స్ వచ్చేసినాయి అమ్మా.
ఇదిగో ఇది చాలా ఘోరంగా వచ్చింది, కట్ చేయాలి.
దానికి కోపం వస్తుందమ్మా, నెయిల్స్ అలా పట్టుకోకు. చూసారా,
ఇదిగో అమ్మ చూడు, ఇదేదో లైట్ వస్తుంది కదా.
బొజ్జ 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 బొజ్జ. చూసారా నల్లరే బాబోయ్, ఆవులెంత లేచిపోద్ది ఇంకా.
ఏంటమ్మా ఇది?
ఎలా పడుకుందో అసలు. దాని మీద కాళ్ళు వేసుకుని మనిషి ఎలా పడుకుంటారో అలా పడుకుంటుంది. ఓకే బొజ్జో Snoopy, bye, good night.
Bye Snoopy.
ఇప్పుడు వచ్చేస్తుంది నీ వెనకాల మళ్ళీ.
అయ్య బాయ్.
Bye, good night, good night Snoopy, good night స్నూపీలు. అదిగో లేచిపోయింది లేచిపోయింది లేచిపోయింది. Good night. అది అది వెళ్ళిపోతుందని చెప్పేసి చూసారా ఎలా చూస్తుందో. మా పాప వెళ్ళిపోతుందని లేచిపోయి చూస్తుంది, గమనిస్తూ ఉంటుంది. ఇప్పుడు అది ఎటు వెళ్తుంది ఏంటి అటు ఇటు చూస్తూ ఉంటుంది అనమాట. అదిగో అదిగో అది ఎటు వెళ్తుంది, ఇదిగో చూసారా. ఓకే, వీడియో నచ్చితే నేను మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ బాయ్ స్నూపీ, బాయ్ చెప్పే నీ ఫ్రెండ్స్ అందరికీ బాయ్.